ఇది కళాకారులను కాదు, ఆర్టిస్టులను కాదు, దాంట్లో ఉన్న భావాలు చాలా చాలా ముఖ్యం అనిపిస్తుంది. అంటే కళ, ఎన్నో రకాల కళలు ఉంటాయి, ఎన్నో రకాల భావాలు ఉంటాయి. ఇక్కడ ఉన్న వారు అందరికీ నియత్తుతో ఉన్న కళలు, నియత్తుతో ఉన్న భావాలు, మంచితనంతో ఉన్న రాజకీయాలు, ప్రేమతో ఉన్న పాటలు, ఇవన్నీ మనకు గద్దరన్న నేర్పినవే. మనం పండగ చేసుకునేది గద్దరన్నని, మన పండగ చేసుకునేది గద్దరన్న కవిత్వాన్ని, ముఖ్యంగా గద్దరన్న విలువలని, ఆశయాలని, పోరాటాలని, ఉద్యమాలని. తెలంగాణ అంటేనే పోరాటం, తెలంగాణ అంటేనే ఉద్యమం, తెలంగాణ అంటేనే సమానత్వం, సాంఘిక న్యాయం. ఏ పార్టీ అయినా సరే పోరాటాలు, ఉద్యమాలు, సమానత్వము, న్యాయము మాట్లాడకుండా తెలంగాణలో ఉండలేరు. అది తెలంగాణలో ఉన్న గొప్ప విశేషము. తెలంగాణ రాజకీయాల్లో ఉన్న గొప్ప విషయం ఏంటంటే ప్రజాతంత్రం. మనం పోరాడింది తెలంగాణ కూడా ప్రజాతంత్రం కోసమే, పేదల కోసమే, శ్రామిక వర్గాల కోసమే. అందరినీ సమానంగా ప్రేమించాలి అని వాటి గురించి, ఆ విలువల గురించి మనం తెలంగాణను పోరాడాము. దానికి గద్దరన్న ఎంతో ఎంతో పెద్ద త్యాగాలు చేశారు, ఊరూరు తిరిగారు, పాటలు పాడారు. అలాంటి తెలంగాణను మనం కలగని ఇవాళ కూర్చుంటున్నాము. ఇవాళ అందరము అన్ని రాజకీయ పార్టీలను కలుపుకొని ఇటువంటి నయా కొత్త సమాజం ఏర్పరచాలని మనం ఇక్కడ ఉన్నాము. మన కళారూపంతో, మన కవిత్వంతో, మన పాటలతో ఉద్యమాలని ముందుకు కొనసాగాలి. ఉద్యమాలు ఉంటేనే కళ, కళ ఉంటేనే ఉద్యమం. ఆ రెండింటినీ ముందుకు తీసుకువెళ్ళాలి. మంచి ప్రజాతంత్రము, మంచి విలువలతో ఉన్న మనుషులు మన కవిత్వాలతో ప్రేరేపించి ముందుకెళ్ళాలని కోరుతున్నాను. ఒకే ఒక విషయం గద్దర్ మీద ఒక చెప్పాలనుకున్నాను. ఆయన రాసిన సాహిత్యం ఎంత సులువుగా ఉందో, ఆయన రాసిన పాటలు ఎంత తీయగా ఉందో, దాంట్లో ఉన్న ఎన్ని భావోద్వేగాలు ఉన్నాయో అవన్నీ హృదయానికి హత్తుకునేటట్టు అందరి మనసులోనూ ఆయన మనలో ఉండిపోయారు.
అది ఎవరన్నా పాడొచ్చు ఆ పాట అన్నట్టు బయటకు వచ్చింది. అలాంటి పాటలు ఎన్నో వేలాది రావాలని, వేలాది మంది గద్దర్లుగా తయారు కావాలని, అందరినీ కలుపుకొని ముందుకు వెళ్ళాలని గద్దర్ ఫౌండేషన్ మేము ఆశిస్తున్నాము. మీ సలహాలు ఏమైతే ఉంటే మాకు ఇవ్వండి. వీలైనంత వరకు దాన్ని ఎలాగైతే ముందు తీసుకెళ్లాలో తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తాము. మీ ధైర్యం మీదనే, మీ నమ్మకం మీదనే గద్దర్ ఫౌండేషన్ ముందుకు వెళ్తుందని మీరందరూ ఇక్కడికి వచ్చిన వారందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ముఖ్యంగా మా టీం ఏమైతే ఉందో, నేను వాళ్ళని పవర్ టీం అంటాను. గద్దర్ ఫౌండేషన్ ట్రస్ట్లో ఉన్నవారు రాత్రి పగళ్ళు ఇదే పని చేస్తూ ఉంటారు. వాళ్ళకు కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇక్కడ వచ్చిన వారందరికీ కృతజ్ఞతలు. Thank you.